ఆపరేషన్ కర్రెగుట్టల్లో మావోయిస్టుల బంకర్ బయటపడింది. ఈ సొరంగం దాదాపు 1000 మంది తలదాచుకునేలా ఉంది. ఆ గుహలో గాలి, వెలుతురు, నీటి సౌకర్యం కూడా ఉంది. కూమింగ్ పొలవు పసిగట్టినటువంటి మావోయిస్టులు అక్కడి నుంచి మకా మార్చేశారు. కర్రెగుట్టల్లో ఇలాంటివి మరిన్ని ఉండడంతో భద్రతా బలగాలకు సవాల్గా మారింది.
తెలంగాణ సరిహద్దు కర్రెగుట్టల్లో వారం రోజులుగా భద్రతా దళాల కూంబింగ్ కొనసాగుతోంది. మావోయిస్టుల కోసం ముమ్మరంగా గాలింపు చేపట్టారు. కర్రెగుట్టలను అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఈ క్రమంలో భద్రతా బలగాలు భారీ సొరంగాన్ని గుర్తించాయి. అతి కష్టం మీద శనివారం సాయంత్రం కొంతమేరకు ఎక్కగలిగిన బలగాలు మావోయిస్టులు తలదాచుకున్నట్లు భావిస్తున్న సొరంగాన్ని కనుక్కున్నారు. 1000 మంది తలదాచుకునేలా ఉంది టన్నెల్. లోపల చాలా విశాలంగా ఒక మైదానంలా ఉందంటున్నారు. ఇందులో నీటి వసతి, ఇతర సౌకర్యాలు ఉన్నట్లు సమాచారం. కొన్ని నెలల పాటు మావోయిస్టులు ఈ సొరంగంలోనే ఉన్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ బంకర్లో ఎంట్రీ, ఎగ్జిట్ ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. గుహలో గాలి వెలుతురు ధారాళంగా వస్తాయని అంటున్నారు. నక్సలైట్లు తప్ప ఏ గ్రామస్తుడు ఈ గుట్టల దగ్గరికి రాలేడు. 90 కిలోమీటర్ల పొడవున ఉన్న కర్రెగుట్టల్ని అధీనంలోకి తెచ్చుకునేందుకు వేల సంఖ్యలో బలగాలు జల్లెడ పడుతూ కొండలపైకి చేరుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ముగ్గురు మహిళా మావోయిస్టుల మృతదేహాలను, ఆయుధాలను, పెద్ద ఎత్తున పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు. భారీ సంఖ్యలో మావోయిస్టులు చనిపోయినట్లుగా ప్రచారం సాగినప్పటికీ అధికారులు నిర్ధారించలేదు. కొండల్లో పెద్ద సంఖ్యలో ఉన్న మావోయిస్టులు కూడా డీహైడ్రేషన్కు గురయ్యారని, వారి పరిస్థితి విషమంగా మారుతోందని భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. మరోవైపు నిరంతరం జరుగుతున్న ఈ ఆపరేషన్ కారణంగా మావోయిస్టులు ఇప్పుడు ఆహారం కోసం ఇబ్బందులు పడుతూ ఉండొచ్చని చెబుతున్నారు. ప్రస్తుతం నక్సల్స్ దాక్కున్న అన్ని కొండలను చుట్టుముట్టే వరకు ఈ ఆపరేషన్ కొనసాగించాలని భద్రతా బలగాలు భావిస్తున్నాయి. కర్రెగుట్టల్లో హిడ్మాతో పాటు మరికొందరు అగ్రనేతలే టార్గెట్గా సెర్చింగ్ కొనసాగుతోంది. ఇప్పటిదాకా ఎన్కౌంటర్లో 38 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. కర్రెగుట్టల చుట్టూ వేలాది మంది బలగాల్ని మోహరించినా అగ్రనేతలు ఒక్కరూ దొరకలేదు. ఎప్పుడేం జరుగుతుందో అనే టెన్షన్ వాతావరణం నెలకొంది. 2026 మార్చి నాటికి మావోయిస్టు రహిత భారత్ లక్ష్యం పూర్తి కావాలంటే కర్రెగుట్టల ఆపరేషన్ చాలా కీలకం.